ఏ చిన్నా, ఏ ఎవరు నువ్వు? మా ఇంటి ముందర అనుకున్నావు? లేవు నువ్వు, లేవు.
ఏ డెలివరీ ఆర్డరా?
అరే కాదురా, ఈడు మొన్న కూడా వచ్చిండు. ఈడు సూట్ కేసులు అమ్ముకునేటాడు. ఈడు సూట్ కేసులు అనుకునేటోళ్ళ కనిపిస్తున్నావు మేము. హెల్పా హెల్పా. ఏ నీ పేరు చెప్పు, నీకు కంప్లైంట్ చేస్తాను. అసలు ఏంద్రా రాత్రిపూట?
పేరు చెప్పు.
ఏ పేరు చెప్పు.
చెప్పు, నీ పేరు చెప్పు.
Hi, I'm Sundar. Sundar.
Sundar.
Chips ఏమైనా?
Hi, I'm Sundar.
అరే ఈ కాల్ ఇందాకే నాకు వచ్చిందిరా, నీకు కూడా ఇదే కాల్ వచ్చిందా?
అది కల కాదురా, నేను రాత్రి నిజంగా నాకు జరిగింది.
అంటే షిట్ మ్యాన్.
రే ఆల్బీ, దీని అంతటికి ఒకటే క్లైమాక్స్ రా.
చెప్పరా.
ఆ సుందర్గఢ్ ఇచ్చేలోపు నువ్వు ప్యాకప్ అయిపోతే బెటర్.
అరే పొద్దునొచ్చే కళ్ళు నిజంరా, మీరు మారిపోయారా. అరే తూ మేరే కాలేజ్ కా దోస్తేనా రే?
అవునరా.
నువ్వు మారిపోలేదని చెప్పరా.
మారలేరా.
మరేమైనా ఐడియా అయ్యిరా.
నువ్వు సినిమాలో క్లైమాక్స్ లెక్క నన్ను ఎమోషనల్ చేయకు. ఈ టైంలో మా బెజవాడలో ఏం చేస్తారో తెలుసా?
ఏం చేస్తారా?
గుంటూరు వాళ్ళు ఏం చేస్తారో చేస్తారు, వాడిని అడుగు.
రే కార్తీక్, మీ గుంటూరు వాళ్ళు ఏం చేస్తారా?
ఏం చేస్తారు బెజవాడలో? ఏం చేస్తారు? అదే చేస్తారు.
ఇట్లాంటి టైంలలో మా హైదరాబాద్ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు నీకు చెప్పినా వేస్ట్ వెళ్ళారా, నీకు అర్థం కాదు, లైట్ తీసుకో.
ఇది మా టెరెస్ ఏరియా సార్. ఓ పగలపూట ఇలా ఉంటుందా? ఎప్పుడు రాలేదు కదా. రాత్రి వద్దాం సార్, పదండి. సార్ this is a వంటశాల sir. Over to you manager.
Thank you very much assistant Sundar. Now let me have the privilege of introducing you the man with the Midas touch, chef's kiss. మా ఉంటాడు, వాడికి నచ్చింది వచ్చింది ఒకటే, వంట చేయడం. రే Karthik.
Hey, buongiorno signore. What would you like to have? Pasta, pizza, frittata, gittata, gintata, omeletta. What would you like?
Are you from Italy?
అంత లేదు, గుంటూరే.
హో, గుంటూరా? ఉప్మా అవుతుందా బ్రో?
ఏ ఓకే, ఉప్మా it is. వచ్చేద్దలు.
Sir, as I said, I'm a very good drawer, he's a very good cooker. Upma ready అవుతుంది sir. This way sir.
Bro నేను ఇంటికి కొత్తగా వచ్చా కదా, మనము ఇంట్లో పనులన్నీ పంచుకుందాం, యాక్టివిటీస్ అన్నీ.
టైం అవుతుందిరా.
నువ్వేం చేస్తావు బ్రో ఇంట్లో?
నేను ఇంటికి Entertainment మషిన్ బ్రో.
నువ్వు చెప్పు.
నువ్వేం చెప్తే అది చేస్తా బ్రో.
నువ్వేం చేస్తావు బ్రో?
వంట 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 వంట
వంట వంట వంట చేస్తాడు బ్రో.
బ్రో మీరు బాత్రూంలో కడుగుతారు కదా, నేను ఆ మాపుడు కడుగుతా బ్రో, ఓకేనా? సరే కదా
గలీజ్ మాపు ఉంటుంది చూడు, దాంతో నన్ను బాత్రూంలో కడుగుతా. అదొక బకెట్ ఉంటుంది కర్రగా మూలకి, దాంతో వాసన వస్తుంటది, దాన్ని వాంతోన గడిపిస్తా.
గలీజ్ ఉంటుందిరా.
మొత్తం వినేసాడు, మొత్తం మొత్తం వినేసాడు.
టైం అవుతుందిరా.
బ్రో? నీ గోర్లేంది అట్లా పెరిగినా?
అది నెయిల్ కట్టర్ కనిపిస్తలేదని
నా నోట్తో కట్ చేస్తా టీ బ్రో.
కట్ చేసి
అరే రే
అది ఏం వినలేదన్నావు కదరా.
వినాల్సి వచ్చింది బ్రో, అన్నీ ఇప్పుడే గుర్తొస్తున్నాయి బ్రో. మంచి ప్లేస్కి వెళ్ళి చిల్ అవ్వచ్చు కదా బ్రో.
The universe is telling me something రా. జూ జూ జూ
వద్దురా రే వద్దురా
జుమాంజీ. ఇప్పుడు జుమాంజీ చేసుకునే టైం వచ్చింది.
వద్దురా.
జుమాన్జియా భలే గమ్మత్తుంది బ్రో. అంటే ఏంది?
ఆహా, గమ్మత్తే ఉంటుంది బ్రో. ఈ జుమాంజీ స్టార్టింగ్ అంతా అంతే, ఆ తర్వాత ఏమవుతుంది, బాగుండొచ్చు బాగోకపోవచ్చు, ఏదైనా జరగచ్చు.
బ్రో అంత బిల్డప్ వద్దు బ్రో, మ్యాటర్ ఏంటో చెప్పు.
బ్రో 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 నేను చెప్తా. జుమాంజీ అంటే వెరీ సింపుల్ బ్రో, ఏం ఉండదు. జస్ట్ ఒక చోటుకి వెళ్ళి మంచి ఫుడ్ తిని ఫుల్ చిల్లే వచ్చేయడం అంతే. కాకపోతే the only complication is మనం ఫోన్, మ్యాప్స్, రివ్యూస్ ఇవేం లేకుండా వెళ్తాం అనమాట. That's all bro, very very simple.
మన ఆల్బీని చూడగానే సిగ్గుతో మొగ్గలేస్తున్న ఈ అమ్మాయి పేరు నందిని, మూర్తిగారి ఓన్లీ డాటర్. వాళ్ళ నాన్నకి తోడుగా మాకు నీడగా ఉంటుంది. చాలా మంచి అమ్మాయి.
Hi Nandu.
Hi Albi. ఎక్కడికి?
ముగ్గురం అట్లా క్యాజువల్గా బయటికి వెళ్తున్నాం.
యా,
ఓ బయటికా? మరి నేను?
అది అంత మంచి ప్లేస్ ఏం కాదు, you not like it. పైగా డేంజరస్ కూడా. అమ్మో, నీకు ఏమైనా అయిపోతే నా పరిస్థితి ఏంటి? స్కేర్డ్.
అంత డేంజరస్ అయితే నువ్వెందుకు వెళ్తున్నావు మరి?
తిన్నదా రక్క చెప్పరా.